Welcome to VVB 9 news channel.
Vallapurapu వారి మానసపుత్రిక VVB 9 news channel. గుంటూరులో వైభవంగా నాయి బ్రాహ్మణుల ఆత్మీయ సమావేశం. నాయి బ్రాహ్మణ సంఘాల ఆత్మను వీడి ఆవిరిలా కృషితో అభివృద్ధి పథం వైపు నడవాలని న్యూస్ సత్కార గ్రహీతలు ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డు గ్రహీత డాక్టర్ ఓలేటి సుభాపతి, సిఐడి విభాగం SP doctor KV Srinivasarao, IPS KV Mohanarao ఐపీఎస్లు పాల్గొన్నారు. ఇటీవల గుంటూరు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నాయి బ్రాహ్మణుల ఎంప్లాయీస్ వెల్ఫేర్ సర్వీస్ ఆధ్వర్యంలో సుభాపతి, కేవీ శ్రీనివాసరావు ఐపీఎస్తో పాటు పలువురిని సత్కరించారు. ఈ సందర్భంగా సుభాపతి శ్రీనివాసరావు మాట్లాడుతూ, నాయి బ్రాహ్మణ సంఘం నాయకులుగా కాకుండా సమాజానికి చెందిన నాయకులుగా ఏర్పడినప్పుడే తమ సామాజిక వర్గంతో పాటు సమాజంలో అన్ని వర్గాల ప్రజలకు చేయూతని అందించగలరు అని వారన్నారు. ఉపాధ్యాయులు టి శివపూర్ణయ్య, కౌన్సిలర్ శివశంకర్ ప్రసాదు తదితరులు ఘనంగా దృశ్యాలతో సత్కరించి మెమంటోలను అందజేశారు. విశ్రాంతి ఐఏఎస్ అధికారి బి రామారావు సభాధ్యక్షులుగా వ్యవహరించి నాయి బ్రాహ్మణ ఐక్యతను మరోసారి చాటి చెప్పారు. ఈ సన్మాన కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని డిపార్ట్మెంట్లలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి పలువురు ప్రముఖులు పాల్గొని నాయి బ్రాహ్మణ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సర్వీస్ దినదిన అభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షించారు. ఈ న్యూస్ గ్రూప్ ద్వారా మరెందరో లబ్ధి పొందాలని, భావితరాలకు ఆదర్శంగా ఉండాలని పలువురు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
రిజిస్టర్ అసోసియేషన్ కాదు, ఇంకా వేరే ఇదేం కాదు. ఇది ఒక వాట్సాప్ ద్వారా ఆవిర్భావమైన ఒక దాని అబ్రివేషన్ ప్రకారం న్యూస్.
స్టేజ్ అలంకరించవలసిందిగా మరి రాష్ట్ర దేశవ్యాప్తంగా 10 మందికి ఐపీఎస్ కన్ఫర్మ్ చేస్తే వీరు ఒకళ్ళు. వీరు ఆల్రెడీ డాక్టరు. తర్వాత డాక్టర్ వృత్తిని ఇది వదులుకొని తర్వాత మళ్ళా గ్రూప్ 1 వారి రాసుకొని తర్వాత డిఎస్పిగా చేరి తర్వాత ఈరోజు ఐఏఎస్ కన్ఫర్మేషన్ పొందారు. వీరికి శ్రీ కృష్ణసాయి గారు, ఎన్సిసి డిపార్ట్మెంట్. నెక్స్ట్ గారు ఆకులు అరుణ గారు బొకే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. Now I request Sri శివప్రసాద్ గారు, పివి శివప్రసాద్ గారు, అసిస్టెంట్ కమిషనర్. డాక్టర్ బలరాం చాలా యాక్టివ్గా పనిచేస్తూ అందరినీ కలుపుకుంటూ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహణకి అద్భుతంగా సహకరిస్తున్నటువంటి ఆదాయం కూడా వీళ్ళకే చెందాలి అనేది జీవో కూడా తీసుకురావడానికి వారి యొక్క కృషి ప్రధానమైనది. కృష్ణయ్య గారు హెడ్ కానిస్టేబుల్ రావాల్సిందిగా కోరుచున్నారండి. చేస్తున్నారు కృష్ణసాయి గారు.
ప్రోగ్రాం గుంటూరులో జరగడం అన్నది చాలా మంచి విషయం. ఎందుకంటే విజయవాడలోనే ఈ న్యూస్ అనే ప్రోగ్రాం జరుగుతూ ఉంది. అలా కాకుండా ప్రతి జిల్లాకు విస్తరించడం అన్నది చాలా మంచి విషయంగా భావిస్తూ, ముందుగా మన జాతిరత్నం భారతరత్న కర్పూరి ఠాకూర్ గారికి పూలమాలను సమర్పించిన తర్వాత ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసుకుందాం. మరి ముఖ్య అతిథులందరూ కూడా పూలమాలంకరణ చేయడానికి రావాల్సిందిగా కోరుతున్నాను.
Madam, madam, sir, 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 okay.
సమస్యలు అటు సర్వీస్ సమస్యలు కానివ్వండి, ట్రాన్స్ఫర్ సమస్యలు కానివ్వండి, హెరాస్మెంట్ సంబంధించిన సమస్యలు కానివ్వండి, ఇవన్నీ కూడా మరి మనం పరిష్కారం చేసుకోగలుగుతున్నామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈనాడు అధికారులు కూడా ఓపెన్ గా బయటికి రావడం, అంటే స్టేజ్ మీదకి రావడం, మేము ఉన్నామని చెప్పడం అనేది కూడా చాలా మంచి విషయంగా మనం పరిగణించాలి. ఇది వరకు ఒక అధికారిని కలవాలంటే మన క్యాస్ట్ వాళ్ళకి చాలా కష్టంగా ఉండేది. అలా కాదు, ఈనాడు మేము ఉన్నామని చెప్పి అధికారులు కూడా ముందుకు రావడం అన్నది చాలా గొప్ప విషయం. వారి పెద్ద మనసు కూడా నా యొక్క అభినందనలు నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మన కమ్యూనిటీలో చూస్తే మరి ఎంతో మంది ప్రతిభావంతులు ఉన్నారు. మరి ఈనాడు చూస్తున్నాం, రాష్ట్రపతి చేత అవార్డు పొందిన శుభావతి గారు ఉన్నారు. వారు మరి వైద్య రంగంలో, ఎక్స్టెన్షన్ సర్వీసెస్లో, నర్సింగ్ సర్వీసెస్లో మరి ఎంతో సేవ చేయడం వల్ల రాష్ట్రపతి అవార్డుకి ఎంపిక అయ్యారనే విషయాన్ని కూడా తెలిసి గర్విస్తున్నాం. ఎందుకంటే మన క్యాస్ట్ నుంచి కూడా ఒక గొప్ప అవకాశం దక్కింది అని చెప్పి కూడా తెలియజేస్తూ వారికి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అలాగే మన శ్రీనివాస్ కవి మరొక కవిని సత్కరిస్తున్నారు.
సార్ సార్, అది చూడండి చూడండి.
ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళకు పేరు పేరున నమస్కారాలు తెలియ.
అందులో రిటైర్డ్ ఆఫీసర్స్ కూడా చాలా మంది ఉన్నారు, ఎక్స్పీరియన్స్డ్ ఆఫీసర్స్. వాళ్ళ యొక్క ముఖ్యమైన సూచనలు, సలహాలు పాటించినట్లయితే ఆ సమస్య నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. వే అవుట్ వాళ్ళు తెలియజేస్తారు. ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఎప్పటి నుంచో పనిచేసి, వాళ్ళు ఎన్నో కష్టాలు అనుభవించి సమస్యకి పరిష్కారాలు కనుక్కొని ఉంటారు. కాబట్టి వాళ్ళ దగ్గర వాళ్ళ యొక్క అంటే వెళ్ళిన త్రోవ దాన్ని పట్టుకొని పోయినట్లయితే మన సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఒక్కొక్కసారి డైరెక్ట్గా కూడా వాళ్ళ సహాయం చేయడానికి ఆ గ్రూప్లో ఉన్న పెద్దలు సహాయం చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి న్యూస్లో మరింత మంది సభ్యులు చేరాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ రామారావు గారు చెప్పినట్టు విజయవాడలోనే న్యూస్ ప్రోగ్రామ్స్ ఎక్కువగా నిర్వహించే వాళ్ళం. ఇది ఫస్ట్ టైం విజయవాడ నుంచి బయటకు వచ్చి గుంటూరులో కూడా పెట్టడం జరిగింది. ఇంతమందిని చూడడం నాకు చాలా ఆనందదాయకం. ఇంతమంది మెంబర్స్లో రెస్పాన్స్ రావటం అనేది. ఇంకా చాలామంది ఉన్నారు, ఎంప్లాయీస్ కానివ్వండి, ఇంకా వివిధ ప్రొఫెషన్స్లో డాక్టర్స్ గాను, ఇంకేదైనా కంపౌండర్స్ గాను, ఆర్ఎంపీస్ గాను చేసుకుంటూ ఉంటారు విలేజెస్లో.
గారు, అదేవిధంగా అధికారులంతా, డిఎంహెచ్ఓ అందరూ కూడా నాకు ఎయిడ్స్ ప్రివెన్షన్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలో స్టేట్ రిసోర్స్ పర్సన్. నేను స్కూల్స్ అన్నిటికీ వెళ్ళి నేను క్లాసెస్ చెప్పేదాన్ని. అది చూసి కలెక్టర్ గారు ఇక్కడ మరి డిఎంహెచ్ఓ, డిఆర్డిఏ పీడీ గారు, ఎస్సీ కార్పొరేషన్ పీడీ గారు, వీళ్ళంతా నన్ను కో ట్రైనర్గా సెలెక్ట్ చేసి ఢిల్లీ పంపించి 5 సంవత్సరాలు అన్ని డిపార్ట్మెంట్స్కి నా చేత క్లాసెస్ చెప్పించారండి హెచ్ఐవి ఎయిడ్స్ మీద. వాళ్ళలో ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్స్ మన గుంటూరు జిల్లాలో వాళ్ళందరూ చాలా మంది మన నాయ బ్రాహ్మణులు. అమ్మ మేము మీ క్యాస్ట్ అయినమ్మా అని చెప్పుకునేవాళ్ళు. అది మన క్యాస్ట్ ఇందాక సార్ వాళ్ళు చెప్పారు, మన క్యాస్ట్ మనం ఎందుకు చెప్పుకోలేకపోతున్నాం? మనిషికి రెండు కళ్ళండి. మనకి మన నాయ బ్రాహ్మణ కులానికి సంగీతం ఒక కళ, వైద్యం రెండోది, రెండో కన్ను. కాబట్టి మన ఈ రెండు కళ్ళు మనల్ని ఎంతో గౌరవప్రదంగా మనల్ని నిలబెడుతున్నాయి. నేను చాలా చోట్ల ఎన్ని జిల్లాలను చూసి క్యాస్ట్ దాచిపెట్టుకొని మేము నాయుడువి, మేము చౌదరిస్మి అని ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది? చెప్పుకోవాల్సిన
మోహన్ రావు గారు కానీ, పరిస్థితి. ఇంకా మిగిలిన పెద్దలు అందరూ కూడా శుభాభివందనాలు. నేను 1980
అలాగే వేదిక మీద ఉన్న ఇతర పెద్దలు, డాక్టర్.
ఆగస్టు 15కి జెండా వందనంకి వెళ్ళి ఆ స్కాలర్షిప్లు ఇచ్చి వచ్చేదాకా కూడా నిద్రపోయేవాడు కాదు. దీన్ని బట్టి ఎందుకంటే ఆయన చెబుతున్నానంటే చదువు అనే ఆయుధంతోనే మనం ఈ సమాజంలో పోరాటం చేయగలుగుతాం. చదువు అనే ఆయుధంతోనే మనం అందరూ ఆఫీసర్స్, రామారావు గారు కానీ, మోహన్ రావు గారు కానీ, నేను కానీ, శుభావతి గారు కానీ, ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరూ చదువు అనే ఒక ఆయుధం, ఒక పడవతోనే మనం ఈ స్టేజ్కి రాగలిగాం. మిగతా ఉన్నాయి, మిగతా కళల్లో ప్రావీణ్యం సంపాదించవచ్చు, కవితల్లో కానీ లేకపోతే మిగతా వాయిద్య కళాకారుల్లో కానీ. సో ఒక గౌరవము, ఒక అధికారంతో కూడా గౌరవం రావాలంటే మనము చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఐపీఎస్ సాధించడం వల్ల మనకి ఏమవుతుందంటే దేశం మొత్తం మీద ఎంత జనాభా అండి? 140 కోట్ల జనాభా. 140 కోట్ల జనాభాలో దేశం మొత్తం మీద కేవలం 4500 మంది ఐపీఎస్ ఆఫీసర్లే ఉన్నారు అన్ని స్టేట్స్ కలిపి. అలాగే మన రాష్ట్రంలో కేవలం 142 మంది ఐపీఎస్ ఆఫీసర్సే ఉన్నారు. సో ఒక ఐపీఎస్ ఆఫీసర్ మన కులం నుంచి వచ్చాడంటే అది మనందరం గర్వకారణం అనిపిస్తుంది. ఇదే కాదు, ఐపీఎస్ ఆఫీసర్స్ కొన్ని అధికారాలు ఉంటాయి. మనం ఎక్కడికైనా ప్రోటోకాల్ ఉంటుంది, టెంపుల్కి వెళ్తే ప్రోటోకాల్ వస్తుంది, లేదా ఇంకెక్కడికైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రోటోకాల్ వస్తుంది. ఒక ప్రోటోకాల్ వ్యక్తి వచ్చి మనం తీసుకెళ్ళి బ్రాహ్మణుల దగ్గర తీసుకెళ్ళి, గుడి దగ్గర తీసుకెళ్ళి దేవతా విగ్రహాన్ని ముందు నిలబెట్టి మనకు పూజ చేపిస్తాడు. సో మనం ఎవరికైనా సిఫార్సు లేఖలు ఇచ్చే అధికారం మనకు వస్తుంది.
నాకేం తక్కువ కాల, బ్రాహ్మణ్యం బ్రహ్మాండంగా గౌరవించింది, వాళ్ళలో ఒక్కడిగా తీసుకుంది. నాకేం తక్కువైంది? ఏం తక్కువ కాల, ఎక్కడా తక్కువ కాల. ఎందుకు చెప్పుకోవడానికి సిగ్గుపడతామో ఎవరికి వారు ఒకసారి ప్రశ్నించుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, అందరి దగ్గర ఉన్నప్పుడు కులమే ఉందండి, అదండి ఇదండి అంటాం. ఈ దేశంలో కులం మాత్రమే ఉంది, ఇది నిజం. కులవృత్తికి సాటి లేదు గువ్వల చెన్నాయి అన్నది నాటి నానుడి, కుల గజ్జికి మందు లేదు గువ్వల చెన్నాయి అన్నది నేటి నానుడి.
ఎవరైనా సరే.
Good morning, good evening, good night, ఇతరత్ర పండగ శుభాకాంక్షలు, రాజకీయాలు అవన్నీ పెట్టకూడదు అనేసి చాలాసార్లు చెప్పాం. మళ్ళా మరొకసారి మీకు అందరికీ విన్నవిస్తూ చెప్తున్నాను. అలాగే ఇప్పుడు
కూడా మనం అంటే కష్టపడి పైకి వస్తుంటాం కాబట్టి, అంటే మనం సిల్వర్ స్పూన్లో గోల్డ్ స్పూన్ పుట్టిన వాళ్ళు కాదు కాబట్టి, చాలా అవరోధాలతోనే వచ్చిన వాళ్ళు మనం. కాబట్టి ఎక్కడ కూడా ఆత్మన్యూనత ఎక్కడ కూడా మనం వంట పట్టించుకోకుండా.
ఒక మంత్రిగా వచ్చాను. ఒక సందర్భంలో ఆయన గురించి నేను వార్త రాస్తే బొచ్చు కొరికేవాడు విలేకరి నా ప్రాణం తీస్తున్నాడని చెప్పి ఓపెన్గా నాకు వినపడేలా కనిపించి వినపడు మాట్లాడాడు. నువ్వు మట్టి పిసుకుతావు, మట్టి పిసికేవాడు నువ్వు ఎమ్మెల్యే అయ్యావు, నేను ఎందుకు కాకూడదని అడిగా వెంటనే. అది న్యూనత అనేది మన మనసుకు సంబంధించింది, బయట పెట్టాలి, అది ఉండదు, ఉండకూడదు. దానికి సంబంధించి వేమన అంటాడు, సకల యజ్ఞముల సకల తీర్థముల తలలు కొరకకున్న ఫలితము గలదే, పుణ్యజన్మ కంటే మంగళ జలమెచ్చు విశ్వదాభిరామ వినురవేమ అంటాడు ఆయన. వేమన.
ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటికి పొలిటికల్గా అండ ఉండాలి. మన కులస్తులు, మన సంఘీయులంతా కూడా చాలా మంది అన్ని రంగాల్లో ఉన్నారు. మన మేడం గారు కానీ రాష్ట్రపతి అవార్డు గ్రహీత, అట్లానే మన IPS officers doctor Mohan Rao sir, Srinivasarao గారు కానీ, మోహన్ రావు గారు కానీ, రవీంద్రబాబు గారు కానీ, ఐఏఎస్ మన రామారావు గారు కానీ, ఈ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్లో, ఆల్ ఇండియా సర్వీసెస్లో ఉన్నారు. ఈ స్టేట్లో కూడా మేము కూడా కొంతమందికి ఉన్నాం. అంతేకాకుండా పొలిటికల్గా మనకు ఒక అండ ఉండాలి. పొలిటికల్గా అండ ఉండడానికి మన పెద్దలంతా చెప్పారు, మన వాళ్ళే మనకి మన అంటే క్యాస్ట్ ఒకరు పైకి పోతుంటే ఇంకొకరు లాగడానికి ప్రయత్నం చేస్తారు. అట్లా కాకుండా ఈ ప్రస్తుత పరిస్థితుల్లో మనకి శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ శాసించే స్థాయికి ఎదగడానికి మనతో పాటు మనం సపోర్ట్ చేయాలని, కావడానికి మనమంతా కృషి చేయాలని అనుకుంటూ నాకు ఈ అవకాశాన్ని పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు.
చూస్తా ఉన్నాను. నేను దాదాపుగా 10-20 సంవత్సరాల నుంచి మన సంఘీలో నెల్లూరు నుంచి నేను చూస్తా ఉన్నాను. ఇది నాలో కూడా సేవా తత్వం ఎట్లా వచ్చింది అని అంటే మామూలు చాలా మంది పిలిచినా కూడా రారు. సో నేను ఎప్పటి నుంచి నేర్చుకుంటే మా తాతగారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. మా తాతగారు పాత రోజుల్లో విలేజ్ డాక్టర్స్ అంటారు, ఆర్ఎంపీ డాక్టర్ ఆయన, అంటే గడ్డలకి వాటికి వైద్యం చేస్తుండేవారు. నేను పుట్టిన నుంచి చిన్నపిల్లల నుంచి ఆయనకి వరుసగా క్యూలో ఉండేవాళ్ళు. ఆ రోజు అందరూ కూడా ఆయన గడ్డల ఆపరేషన్ బాగా చేస్తారు, పేరు అదే మంగళ అతను వెంకట సుబ్బయ్య అంటారు.
ఆయన చేస్తా అక్కడున్న ఏరియాలో వాళ్ళందరూ కూడా మనల్ని పొంది, ప్లస్ మా తాత చేసే వైద్యాన్ని అనుసరించి మా బాబాయ్ గారు వాళ్ళందరూ ఈరోజు మా కుటుంబంలో 7 మంది డాక్టర్స్ ఉన్నారు. అంటే మా తాతగారు కూడా ఆయన చేస్తున్న వైద్యాన్ని కొంతమంది నేర్పించి అక్కడ ఆయన శిష్యులు ఒక 10-15 మందిని తయారు చేశారు. అట్లా విలేజ్ల్లో.
ఈరోజు హాజరైనటువంటి మన సంఘీయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనము ఈ న్యూస్ పెట్టిన తర్వాత ఎంప్లాయీస్లో వచ్చినటువంటి అనేక సమస్యల్ని పరిష్కరించుకుంటూ ఒక ప్లాట్ఫామ్, ఒక విద్యాధికులు మరియు ఉద్యోగస్తుల ప్లాట్ఫామ్ లాగా స్టేట్లో ఇది మన కులానికి, ముఖ్యంగా ఎంప్లాయీస్కి ఎంతో మేలు చేస్తున్నటువంటి అంశంగా మనందరికీ తెలిసిందే.
ఏపీపీఎస్సీ గ్రూప్ 1 పోటీ పరీక్షల్లో తొలి ప్రయత్నంలోనే విజయం సాధించడం మీ పట్టుదలకు సంకేతం.
వారు అక్షరమాల సమర్పించారు. బ్రహ్మయ్య గారు, మీకు చాలా ధన్యవాదాలు సార్ మా న్యూస్ తరఫున.